ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు ఉగ్రనరసింహారెడ్డి గారి ఆదేశాల మేరకు పామూరు మండలంలోని అలుగులు, వంకలు, చెరువులు ఎక్కడైనా మునగ ప్రాంతాలు ఉన్నట్లయితే వాటిని పర్యవేక్షించి ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి ఆయన చెప్పిన ఆదేశాల మేరకు ఈరోజు పామూరు పట్టణంలోని పాత చెరువు వద్ద చెరువు చైర్మన్ అయినటువంటి పాలపర్తి రమణయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ముందుగా వచ్చి ముందుగానే ఆయన రెండు రోజుల ముందుగానే అలుగుకు సంబంధించిన కాలువ పూడికలన్నీ కూడా తీయించడం జరిగింది. తీయించి ఇక్కడే జేసీబీని ఏర్పాటు చేసి ఎటువంటి క్షణంలో ఎటువంటి ఫ్లడ్ వచ్చినా, ఎటువంటి నీరు అధికంగా వచ్చినా ఊరు మీదకి ప్రజల మీదకి పోకుండా ఎక్కడ మునకలు జరగకుండా కాలువల కాలువలన్నీ కూడా శుభ్రం చేసి నీటిని ప్రజలకి ఎక్కడా కూడా ఇబ్బందులు జరగకుండా ఉండేందుకు గాను ముందుగానే చర్యలు చేపట్టడం జరిగింది. దానిని పరీక్షించడానికి ఇక్కడ చూడమని చెప్పేసి మాకు చెరువు చైర్మన్ గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మేమందరం కూడా పార్టీ నాయకులు, అలాగే మన మంత్రి హరీష్ గారు కావచ్చు, మన తెలుగు యువత అధ్యక్షులు మెంట నరసింహారావు కానీ, మన హాస్పిటల్ కమిటీ చైర్మన్ సాంబశివరావు కానీ విఆర్ఓ ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. ఎక్కడ ప్రజలకి అసౌకర్యం ఉన్నా మాకు తెలియజేసినట్లయితే వెంటనే అందుబాటులో ఉండి పామూరు పట్టణ పరిధిలో ఏమైనా ఏ సమస్యలు ఉన్నా అందుబాటులో ఉండి తీర్చగలమని చెప్పి తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాను.